మొత్తం మీద Jagan మీద కేసు అయితే నమోదు చేశారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘించారు అంటూ గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించడానికి వెళ్లిన ఆయనతో పాటు ఏడుగురు మీద కేసు అయితే నమోదు చేశారు. జాబితాలో కొడాలి నాని, పేర్ని నాని, అలాగే అంబటి అంబటి రాంబాబు, పిన్నెల్లి, అప్పిరెడ్డి పేర్లు కూడా ఉన్నాయి. అనుమతి లేకుండా మిర్చి యార్డ్లో పర్యటించారు అనేది ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో కోడ్ కూడా ఉల్లంఘించారు అంటూ గుంటూరులోని నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు అయితే నమోదు చేశారు. ఎన్నికల సంఘం అధికారులు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. ఆయనతో పాటు ఆ పార్టీలో ఉన్న కీలక నేతల మీద కూడా నమోదు చేశారు. వాస్తవానికి ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో ఆయన ముందు పర్మిషన్ అడిగినా ఇవ్వలేదనేది ఆయన మామూలుగా పరామర్శించడానికి వెళ్ళారు. కాకపోతే భారీ స్థాయిలో జనం రావడం, అక్కడ ఈయనకి సెక్యూరిటీ కూడా సరిగ్గా కల్పించకపోవడం, అంటే మాకు ఎలాంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని చెప్పే ప్రయత్నం ఒకటి. అలాగే ఇక్కడ ఎన్నికల కోడ్ ఉంది కదా, ఇది కూడా గతం. కాకపోతే ఇలాంటి పెద్ద భారీగా ఏమీ ఉండవు. కాకపోతే Jagan మీద కేసు పెట్టాం అని ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేయడానికి తప్ప ఏముండదు అనేది విశ్లేషకులు చెప్తున్నమాట. ఏది ఏమైనా ఆయన అనుకున్నట్టుగా గుంటూరు మిర్చి యార్డ్ రైతులను అయితే పరామర్శించారు, వచ్చారు. అక్కడ ఏం జరిగిందనేది ప్రజలు అందరూ చూశారు. కాకపోతే ఫైనల్గా ఇప్పుడు ఆయనతో పాటు ఒక ఏడుగురి మీద కేసు అయితే నమోదు చేసింది ప్రభుత్వం.